బతకడం అంటే ఎలాగోలా బతికేయడం కాదు, సగౌరవంగా బతకడం, తృప్తిగా బతకడం. మురికి కూపాల్లా పేదరికానికి మరో రూపంలా ఉన్న రేకుల షెడ్డు నుండో, మట్టి మిద్దె నుండో, పూరి గుడిసె నుండో అధునాతన సదుపాయాలున్న సొంత ఇంట్లోకి ప్రవేశించడం అంటే సగౌరవంగా బతకడం. వానొస్తే తడిచి, ఎండొస్తే కాలి, చలికి ముడుక్కుని నిల్చోడానికి కూర్చోడానికి తావులేని ఇంటి నుండి చక్కటి సౌకర్యాలున్న సొంత ఇంట్లోకి వెళ్ళడమే సమున్నతంగా జీవించడం. ఇలా 4 లక్షల పేద కుటుంబాలు సగౌరవంగా, సమున్నతంగా, ఆత్మస్థైర్యంతో జీవించడానికి మన చంద్రన్న కట్టించిన 4 లక్షల ఇళ్ళు ఇవి. పాత పాలకులు తామేదో దయతలిచినట్లు, భిక్షమేసినట్లుగా రంగులు పూసి ఇచ్చిన ఇళ్ళు కావు ఇవి. పేదల ఆత్మాభిమానమే పునాదులుగా నిర్మించిన ఇళ్ళు ఇవి. తిని తినక రూపాయి రూపాయి కూడబెట్టుకుని వడ్డీలకు అప్పులు తెచ్చి పునాదుల దగ్గరో, మొండిగోడల దగ్గరో, స్లాబ్ దగ్గరో, తలుపుల దగ్గరో ఆగిపోయి సొంత ఇల్లు కట్టుకోవడానికి సతమతమవుతున్న పేదవాడికి అండగా మనందరి ఇంటి పెద్ద చంద్రన్న బాధ్యతతో కట్టించి ఇచ్చిన ఇళ్ళు ఇవి. ఈ 4 లక్షల ఇళ్ళు సుఖశాంతులతో వెల్లివిరుస్తూ ఆనందపులోగిళ్ళవ్వాలని ఆకాంక్షిస్తూ మీ స్వగృహ ప్రవేశ శుభ సందర్భాన 4 లక్షల సోదర ఆంధ్ర కుటుంబాలందరికీ మన ఆంధ్రప్రదేశ్ శుభాకాంక్షలు తెలియజేస్తోంది. జయహో ఆంధ్రప్రదేశ్, జయహో చంద్రబాబు.